Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కావడంతో ఈవినింగ్ టైంలో పిల్లల్ని తీసుకొని మాకు దగ్గరలో ఉన్న పార్కుకు వెళ్తున్నాం అనమాట. సో షైనీని తీసుకుని పార్కుకు వెళ్తున్నా.
అబ్బా.
ఆల్రెడీ విక్కీ మా అక్క వాళ్ళతో కలిసి వెళ్ళాడనమాట.
ఓ
సో
అది అక్క చూడు,
అత్తమని తెలిసిన.
అక్క చూడు, అక్క అక్క.
మమ్మీ వీడియోలు వస్తా మమ్మీ.
తాతవా తాత
చిన్నగా నాన్న, ఇప్పుడే తాగొద్దు, కొద్దిసేపు ఇప్పుడే తాగొద్దు నాన్న, కొద్దిసేపు.
ఉరికినావా? వద్దులే డాడీ, పా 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 పా.
అమ్మ.
మమ్మీ ఇద్దరు పోటీ పడి ఉరుకుతురుగా. ఇక్కడ కూడా క్లీన్ చేసారు. పా ఇట్లా పోదాం పా, వాళ్ళు రౌండ్ తిరుగుతారు. పడతావు. నువ్వు నడుస్తావా? ఏమని నడుస్తుందంట
అన్న చెల్లెల అనుబంధం.
చిన్నగా చిన్నగా కింద పడతావు వికి. మనం ఎడిది తిరుగుదామా? ఇటు ఇటు చేతులు ఇటు రా. ఎందుకు నీకు?
ఎవరు? శ్రీనివాస్నా? నేను మాట్లాడు మాట్లాడు.
ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ subscribe చేసుకోండి. అంతకంటే ముందు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అక్క అక్క వాళ్ళ ఏరి ఏ ఇట్రా నాన్న, ఇట్రా ఇట్రా. ఓకే ఓకే స్కూలా స్కూలా?
చూపి చూపి షోమి.
ఏ
<laughs>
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 సో ఈవినింగ్ టైంలో పార్క్కి వెళ్ళడం వల్ల విక్కీకి వాళ్ళ స్కూల్ ఫ్రెండ్స్ కలిసారనమాట. సో వాళ్ళ ముగ్గురు ఒకే స్కూలు. విక్కీని మాత్రం తన ఫ్రెండ్ నువ్వు స్కూల్కి ఎందుకు రావలేదు అని చెప్పేసి ఒకటే వెంటబడి అడుగుతున్నాడు అనమాట. విక్కీ ఏం చేయాలో అర్థం కాక నవ్వుకుంటా పరిగెడుతున్నాడు అనమాట. గార్డెన్లో ఉన్నంతసేపు విక్కీ చుట్టే తిరిగారు వాళ్ళ ఫ్రెండ్స్.
ఇట్రా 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 నాన్న ఇట్రా. విక్కీ విక్కీ.
కానీ అప్పుడప్పుడు పిల్లల్ని ఇలా బయటికి తీసుకొస్తుంటేనే కొద్దిగా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. షైనీని గార్డెన్లో కూర్చోబెడితే అది గడ్డి కుచ్చుకుంటుందన్నమాట. సో అందుకనే ఏడుస్తుంది షైనీ.
రేపొద్దంపా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా subscribe చేసుకోండి.
అమ్మా, ఏ మమ్మీ ఏది?
Thanks for watching.
Mummy ఏది? పోతుర్రా?